Happy birthday to you. Wish you long life for you. Wish you long life for you. Wish you long life for you.
Everyone, so చూసారు కదా, ఈ రోజు అయితే ముగ్గురు ఆడబిడ్డలు షూటింగ్ టైం అన్నమాట. అందరూ వచ్చేసారు. మా అమ్మమ్మ పచ్చడి చేస్తున్నారు మా కోసం. ఉప్పు, కారం, ఏమేమిటి?
మెంతిపిండి, ఆవపిండి, జీలకర్ర పొడి, ఉప్పు, ఎల్లిపాయలు, పసుపు, ఉండదు.
మెంతిపిండి, ఆవపిండి, జీలకర్ర పొడి, ఉప్పు, వెల్లిపాయలు, పసుపు.
దీనికి అల్లం అవసరం లేదు కానీ
ఇది తాలింపు వేయాలి కదా, ముక్కల పచ్చడి.
వేద్దాం, వేసేస్తాను. చక్కగా ఊరితే బాగుంటుంది.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా సంధ్య వాళ్ళ పాప, మా సిస్టర్ మేకప్ సంధ్య వాళ్ళ పాప అనమాట అండి, తపస్య బర్త్డే. సో దయచేసి మీరు అందరూ కూడా తపస్యని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. సో సునీత మీరు కూడా రండమ్మా. అయితే కేక్ కట్ చేయాలి. నువ్వు రా. అమ్మ ఫస్ట్ కట్ చేయి, కట్ చేయి. తాతయ్య గారు ఉన్నారు. రండి సార్, రండి.
అంటే పట్టుకోండి, అంటే పట్టుకోండి.
Happy birthday to you. Happy birthday to you. అమ్మ ఫస్ట్ పెడుతుంది కదా. God bless you నాన్న. సునీత నువ్వురా. కేక్ బాగుంది. కేక్ నాకే ఇవ్వు.
క్రీమ్ పెట్టకమ్మా.
అది కూల్ కేక్ అమ్మా.
దగ్గు వస్తుంది.
చీటింగ్ జరిగింది కానీ మీకు.
దయచేసి వినండి, తొందరగా కేక్ పెట్టండి అందరూ.
ఏది ఇట్లా పెట్టండి, సెల్ఫీ వీడియో తీసుకోండి.
గాడ్ బ్లెస్ నాన్న, గాడ్ బ్లెస్. పర్లేదమ్మా, చిన్నపిల్లకి ఏం కాదు, ఏం కాదు.
కేక్ ఆకలి అవుతుందంట.
నెక్స్ట్
అమ్మ వాళ్ళకి
జరుగు జరుగు.
ఏమవుతావు? ఫస్ట్ ఏం కావాలి అవి తీసుకో.
అప్పటి నుంచి పొరుగులో పొరుగులో
ఓ ఎవర్రా అది గ్యాస్ అట్టు వదిలేసి వెళ్ళిపోయింది. హ్యాపీ బర్త్డే
గీత తింబులు, గీత తిని గీత పెడితే నేను అదంతా.
వెళ్ళండి, నేను తీస్తా.
నా తలకాయ అంట. ఓ
అన్నయ్య పెట్టావా పేర్లు మరి?
పెడతా నెక్స్ట్. చెప్పండి, రండి సార్, రండి, బ్లెస్సింగ్స్ చేయండి. హాయ్ రాము, మీ యూట్యూబ్ ఛానల్లో బర్త్డే విషెస్ చెప్తున్నాం మేమందరం. రాము కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. కెమెరామ్యాన్ వినయ్ గారు వచ్చారు. వినయ్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేయబడుతుంది.
సార్
అందరికి వీడియో తీసే వీడియోగ్రాఫర్ కి వీడియో తీసే వాళ్ళు లేరా?
తీస్తున్నానయ్యా.
అయ్యో
సార్ మళ్ళీ ఒకసారి.
ఏంటి ఎక్కడ కూడా మళ్ళీ ఒకసారి షార్ట్ మనకి రాలేదా?
వాళ్ళ తాతయ్య నెంబర్ ఇవ్వు, వాళ్ళ తాతయ్య నెంబర్ ఇవ్వు.
కేక్ మొత్తం అలానే చేయండి.
మామ అంకుల్ అంకుల్ వచ్చారు. మామ
ఓ వచ్చావా?
పట్టుకో, చూపిస్తే ఏం కాదు,
హాయ్. కాపాడుతా మా చెల్లెని, కాపాడుతున్నా.
ఏం కాదు, చూపించేసా.
ఎక్కువ.
కేక్ ఫోటో నా పట్టు
ఈ అక్షంతలు లేవురా.
ఉన్నాయి, దాంట్లో ఉన్నాయి అన్న వేసే.
పర్లేదు. ఓకే.
వదిన కేక్ కూడా అందరికి పీస్ చేసి పెడతావా?
అమ్మో
పెట్టేసే, నువ్వే పెట్టేసే.
పెట్టేసేనా?
లేకపోతే పావనికి ఇవ్వండి, పావని గారు ఖాళీగా ఉన్నారు, కట్ చేసేస్తారు.
ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు వేసేవాళ్ళు?
అడిగితే నన్ను కొడతారు.
ఇంకా?
టీ పెట్టాలి.
ఎందుకు వచ్చారు అక్కడి నుంచి? రెడీ? అక్కడి నుంచి కదలకండి, కెమెరా పడేది. నేను కూర్చుంటా. కూర్చుంటా, కూర్చో.
మీకు జామ్ లుక్ లేదు ఇది.
రెడీ?
టోటల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో.
నువ్వు నాకే చూడు. ఎప్పుడైతే తన వాయిస్ వినిపించిందో అప్పుడు నువ్వు లుక్. Ready sir? Cam Action.
action.
జీవించి వెళ్దామని వచ్చాను.
మీరెందుకు వచ్చారు?
అది మా కార్తీక పుట్టినరోజు కదమ్మా.
మా కార్తీక,
అంటే మా కార్తీక్ పుట్టినరోజు మీకు తెలుసా?
మా కార్తీక పుట్టినరోజు నీకెట్లా తెలుసు?
అదేమ్మా, మొన్న మీ ఇంటికి భోజనానికి వచ్చాం కదా, ఆ రోజు మీ కార్తీక చెప్పిందమ్మా ఫలానా రోజు పుట్టినరోజు అని. ఆ రోజు మీ ఇంట్లో భోజనం చేసి వెళ్ళాం కదమ్మా. ఆ కృతజ్ఞతతో పుట్టినరోజు శుభాకాంక్షలకి.
షూటింగ్ అయితే అయిపోయిందనమాట. షూటింగ్ అయిపోయిన తర్వాత మా ఇల్లు చూసారు కదా ఎలా గందరగోళంగా ఉందో చూడండి. వస్తున్నామండి. ఆంటీ అది కూడా అయిపోయింది షూట్, మేకప్ అయిపోయింది, డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారు.
చూసారు కదా, ఇలా ఉందన్నమాట.
ఎందుకు వచ్చారు అక్కడి నుంచి? రెడీ? అక్కడి నుంచి కదలకండి, కెమెరా పడింది. నేను కూర్చుంటా. కూర్చుంటా.
మీకు గ్రామ్ లుక్ లేదు ఇది.
కూర్చో.
లేదు, వీళ్ళిద్దరు.
రెడీ? నువ్వు నాకే చూడు.
మెంబర్స్ ఎవరైతే ఉన్నారో.
ఎప్పుడైతే తన వాయిస్ వినిపించిందో అప్పుడు నువ్వు లుక్ చూడు. Ready sir?
Action.
Action. చీరిచ్చేద్దామని వచ్చాను.
మీరెందుకు వచ్చారు?
అది మా కార్తీక పుట్టినరోజు కదమ్మా.
మా కార్తీక?
అంటే మా కార్తీక పుట్టినరోజు మీకు తెలుసా?
మా కార్తీక పుట్టినరోజు నీకెట్లా తెలుసు?
అదేమ్మా, మొన్న మీ ఇంటికి భోజనానికి వచ్చాం కదా, ఆ రోజు మీ కార్తీక చెప్పిందమ్మా ఫలానా రోజు పుట్టినరోజు అని. ఆ రోజు మీ ఇంట్లో భోజనం చేసి వెళ్ళాం కదమ్మా, ఆ కృతజ్ఞతతో పుట్టినరోజు శుభాకాంక్షలకి.
సో షూటింగ్ అయితే అయిపోయిందనమాట. మా మమ్మీ క్లీన్ చేసేస్తుంది.
అమ్మ, నేను కష్టపడి ఫ్రిడ్జ్ లో వాటర్ పెట్టుకుంటే ఎవరు తాగేశారు.
అయ్యయ్యో.
ఇంకా డిస్కో లబ్బర్ పోతుంది. ఏడొకటి ఏడొకటి
డిస్కో తీ అన్న.
నీకే మళ్ళీ ఎప్పుడైనా కావాలంటే దొరుకుతుంది అని.